సో ఫ్రెండ్స్ మనమైతే ఇక్కడ ఇదిగోండి ఈ మనిషి కనపడుతున్నాడు కదా, పర్పుల్ CRIMINAL, అతను కొట్టాలి ఈరోజు. చూడండి ఎటు తిరుగుతున్నాడు, చూద్దాం మరి. ఏడు పోతానే ఉన్నాడు ఏం చేసుకొని, ఏం పర్లేదు మ్యాచ్లు అయితే మనం కొట్టేద్దాం. చూద్దాం అతనే ముందు చేస్తాడా లేకపోతే నేను అతని కంటే ముందు చేస్తాను. మనమైతే మ్యాచ్లోకి వెళ్ళి చూసుకుందాం. అదంతా చాలామంది దిగారు కానీ ఏడోళ్ళు ఆడు నక్కారు. వీడెవడో వీడో నుంచున్నాడు, కదిలాడు. నేను ఇంకా ఆఫ్లైన్ అనుకున్నా. ఏం పర్లేదు, ఇక్కడ హెడ్ షాట్ పడింది వీడికి, నాకైపోయాడు ఫైనల్గా. ఓ గేపు కొట్టేశాడు, పోన్లేండి మనం బుల్లెట్లు మిగిల్చి. చాలామంది దిగారు, రాను కూడా రావట్లేదు, ఏడబడతాడు నక్కీళ్ళు. మనోడు దగ్గర మార్క్ వస్తుంది, మనమైతే ఫాస్ట్గా వెళ్ళిపోయి కిల్ చోరీలు చేద్దాం. మనోడు వాడు తెచ్చాడు, ఇంకేం చేస్తాం, వెళ్ళి రివైవ్ కొడదాం ఫాస్ట్గా. అది ఇక్కడైతే బాక్స్లో మారలేదు లూటు. మనోడు వేరే వాడు అయితే రివైవ్ కొట్టాడు. మనమైతే ఇక్కడ వెయిట్ చేద్దాం, రివైవ్ పాయింట్ దగ్గరికి వస్తూ ఉంటారు నాకు తెలిసి. మ్యాక్సిమం ఈఎంపీ బెటర్, ఈఎంపీ బెటర్ బైజన్ మీద. ఇందాక కూడా ఫైర్ చేశాడు ఇక్కడ. అదిగోండి మెడికిట్ వేస్తున్నాడు ఇటు చల్లగా, ఏం పర్లేదు నాకైపోయాడు. ఏబిసిడియా మజాకా వీడు పోతున్నాడు. వీడి దగ్గర ఫ్యాల్గా ఉందనుకుంటా, అసలు బుల్లెట్లు తగల. మనమైతే వెళ్దాం ఫాస్ట్ వాడి దగ్గరికి. నాకు తెలిసి వాడే వస్తాడు, అదిగోండి వస్తున్నాడు. వీడికైతే డెబ్బై ఆరు ఎనభై తొమ్మిది డెమ్మటం గ్లూ వేసాడు. మనమైతే వెళ్ళిపోదాం వాడి దగ్గరికి. వీడు పరిగెడుతూనే ఉన్నాడు, పరిగెత్తి పరిగెత్తి ఇక్కడికి వచ్చాడు. వీడిని వెంబడించి వెంబడించి నాకు అలుపు వచ్చింది. వీడు బ్యాక్ సైడ్ ఉన్నాడు, నేను చూసుకోవాలా. ఓ ఇద్దరా, ఇదైతే ఏం ఎటు పోయింది, నేను అయిపోయి అనుకుంటా నాకు తెలిసి. ఫుల్ డ్యామేజ్, వీడు గ్లూ లెవెల్కి వచ్చాడు, మనం అయిపోయాం. ఇది పెద్ద ట్రాపు, వీళ్ళు ముగ్గురు నలుగురు ఉన్నారు. అదిగోండి ముగ్గురు. ఫైనల్గా రివైవ్ వచ్చేసింది. ఏడ పడతాడు ఎనిమిది ఉన్నారు. వీడు ఎవడో దిగుతున్నాడు. అది వీడికైతే డ్యామేజ్. వీడు మన హెల్మెట్ లేపేశాడు. లిటరల్లీ ఇరవై ఉంచాడు మనకైతే వీడు. మనమైతే సందులోంచి కొట్టేసాను, నాకైపోయాడు వీడు. మనవాడికి రివైవ్ ఏడ పడతాడు ఎనిమిది అంటే రివైవ్ కొట్టడానికి లేట్ అయింది. అప్పట్లోకి ఎలా చూడండి ఇరవై ఉంది. ఏం పర్లేదు, మనమైతే వెళ్ళి మెడికిట్టేద్దాం ఫస్ట్. మన కిల్లులు రాకపోయినా పర్లేదు, కనీసం ఒక పది కిల్లు అయినా కొడదాం ఈ ఆట. కానీ వాడిని మాత్రం కొట్టాలా, కిల్లు రాకపోయినా పర్లా. వీడు బ్యాక్ సైడ్ నుంచి కొడుతున్నాడు. ఒకడు కాదనుకుంటా, వీడు ఆల్రెడీ గ్లూవాల్ వేసింది. పైన ఎవడో ఉన్నాడు మళ్ళీ. ఓరేని వీడు మళ్ళీ బొక్కలోంచి పడుతుంది. ఓరేని సందులోంచి కూడా కొట్టాల్సిన అవసరం రా. ఇంకొకడు ఎవడో దిగుతున్నాడు పైన. వీడు నా హెల్మెట్ వేసేటట్టున్నాడు. మనం తిరిగి వెళ్ళి కొడదాం. ఇటే వస్తూ ఉంటాడు. అదిగోండి వచ్చాడు. మనం అయితే ఓరేని మన దగ్గర బ్లడ్ లేదు. వీడైతే అసలుకి బయట నిడిపడాడు తిప్పేస్తున్నాడు అసలుకి. మనం అయితే చచ్చిపోయాం. ఏం పర్లేదు, మళ్ళీ దిగుదాం. మనవాడు సోలో డైర్ కొట్టాడు, అందుకే అంత లేట్ అయింది. వీడు పోతున్నాడు. అదిగోండి పర్పుల్ మీద మనమైతే చూసాము మూల. ముందు వీడిని కొడదాం. అది వీడికి హెడ్ షాట్ పడింది. ఫాస్ట్ కిల్ చేద్దాం. ఆ మూల జిప్ లైన్ దగ్గర చూసాం మనం పర్పుల్ క్రిమినల్ని. అదిగోండి వాళ్ళ టీమ్మేట్. వీడికైతే వన్ ట్యాప్ పడింది, వన్ ట్యాప్ కాదు టూ ట్యాప్ పడింది. అది ఆ జిప్ లైన్ దగ్గర ఉన్నాడు, మనకైతే కనపడుతున్నాడు ముందే. అది వీనైతే కిల్ చేసి వాడి దగ్గరికి వెళ్దాం. వీడియో ఎదురు వస్తున్నాడు. వీడికైతే మిస్ అయింది వన్ ట్యాప్. ఏం పర్లేదు. ఇదిగోండి చూసారా, మనమైతే ఏదేదో head shot body shot నాకు అయిపోయాడు వీడు. చూసారా, మనమైతే మిషన్ అయితే ఫైనల్గా సక్సెస్ అయింది. ఫాస్ట్ కిల్ చేద్దాం. మళ్ళీ వేరే వాడు కొడతారు, మన దగ్గర బ్లడ్ కూడా లేదు.
ఇంకో ఇద్దరు ఉన్నారు, ఆ ఇద్దరిని కొట్టేద్దాం. ఎనిమిది కిల్లు అవుతాయి, ఏం పర్లేదు. మనమైతే ఫాస్ట్ మెడికిట్ వేసి జోన్లోకి వెళ్ళిపోదాం. ఆ ఇద్దరిలో ఒకడు జోన్లో పడి చచ్చిపోయాడు, ఇంకొకడు ఉన్నాడు, ఇదిగో కొంపలో ఉన్నట్టున్నాడు, ఇదిగోండి బయటే ఉన్నాడు. వీడికైతే డ్యామేజ్ ఇచ్చా, వీడిని మనమే కొట్టాలి. అది కిల్ అయితే వచ్చేసింది. ఏడు కిల్లు బుయ్యా కొట్టాము. నాకు తెలిసి చాలా తక్కువ కిల్లు మనం కొట్టింది. కాకపోతే మన మిషన్ అయితే కంప్లీట్ అయ్యింది. మన ఛాలెంజ్ పర్పుల్ CRIMINAL కొట్టాలి, కొట్టాము. మనం అయితే డైమండ్ ఫోర్లో ఉన్నాం. ఇది వారం క్రితం వీడియో. ఏడు కిల్లు కొట్టాము, అందరం ఏడు ఏడు కొట్టాము. వీడియోకి అయితే ఫ్రెండ్స్ బాయ్.